హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నేనైతే ఇప్పుడు క్యాబేజీ కర్రీ చూపిస్తున్నాను. క్యాబేజీ, పెసరపప్పు, కొబ్బరి కర్రీ చూపిస్తున్నాను. ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను. ఫస్ట్ క్యాబేజీ అయితే హాఫ్ చెక్క తీసుకున్నాను. దీన్ని కొంచెం సాల్ట్ వేసి ఉడకబెట్టుకోవాలి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి వీడియో, మీకే తెలుస్తుంది నేను ఎలా చేశానో. లాంగ్ వీడియో కూడా పెడతాను, చూడండి తప్పకుండా. ఫస్ట్ క్యాబేజీ అయితే చక్కగా క్లీన్ చేసి కడిగేసి చిన్న చిన్న ముక్కలు కడిగేసి కట్ చేసి పెట్టాను. కొంచెం వాటర్ వేసాను, ఒక పావు టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. కొంచెం ఉడకబెట్టుకోవాలి దాన్ని. పెసరపప్పు అయితే 1 అవర్ నానబెట్టాను. వాటర్ అంతా వంపేసాను. పప్పు ఇలా సపరేట్ చేసి పెట్టాను. పచ్చి కొబ్బరి అయితే హాఫ్ చెక్క తీసుకున్నాను. పచ్చిమిర్చి ఒక 6 తీసుకున్నాను. అల్లం చిన్న ముక్క, వెల్లుల్లి ఒక 10 రెబ్బలు తీసుకున్నాను. ఇవి మిక్సీ పట్టుకోవాలి. 2 ఆనియన్స్ కట్ చేసుకున్నాను. కొత్తిమీర, కరివేపాకు. ఇప్పుడైతే కొబ్బరి, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి అయితే మిక్సీ పట్టేసుకున్నాం. క్యాబేజీ అయితే ఉడుకుతుంది. ఇదైతే మిక్సీ పట్టేసుకున్నాను. 6 పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, పచ్చి కొబ్బరి, హాఫ్ చెక్క పచ్చి కొబ్బరి, ఇది మొత్తం మిక్సీ పట్టేసుకున్నాను. ఇదైతే ఉడికింది, కొంచెం ఆరబెట్టుకుందాము. ఆరబెట్టుకొని కర్రీ చేసేసుకుందాం. వాటర్ అంతా పిండేయాలి దీనిలో. ఇప్పుడైతే తాలింపు పెట్టేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువే పట్టుద్ది ఫ్రై కాబట్టి. 4 స్పూన్స్ అయితే ఆయిల్ వేస్తున్నాను. ఫ్రై కూర అంటే ఏదైనా ఆయిల్ ఎక్కువే పట్టుద్ది. ఆయిల్ వేసాను. ఆయిల్ అయితే హీటెక్కింది, తాలింపు వేసాను. ఆనియన్స్, కరివేపాకు కూడా వేస్తున్నాను. క్యాబేజీ అయితే ఇలా మొత్తం వాటర్ అంతా పిండేసుకోవాలి. ఇలా వాటర్ అంతా పిండేసుకుందాం. ఇప్పుడైతే పసుపు కూడా వేసాను, ఒక పావు టీ వాటర్ అంతా పిండేసుకున్నాను కదా క్యాబేజీ, ఇది కూడా వేసేసుకున్నాను దీనిలో. నేను ఆల్రెడీ సాల్ట్ వేసాను క్యాబేజీ ఉడికేటప్పుడు, ఇప్పుడు మళ్ళీ కొంచెం వేసుకుంటున్నాను. మనం టేస్ట్ తగ్గట్టు సాల్ట్. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న కొబ్బరి ఇవి కూడా వేసేసుకున్నాం. ఇది కొంచెం ఫ్రై అవ్వాలి. కొబ్బరి వేసుకుంటే కర్రీ కూడా టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది కర్రీ. కర్రీ అయితే వేగింది. నేను కారంకి పచ్చిమిర్చి ఎక్కువ తీసుకున్నా కదా, 6 పచ్చిమిర్చి వేసాను కాబట్టి 1 స్పూన్ కారం వేస్తున్నాను, సరిపోయిద్ది. ఇప్పుడు ఈ 1 అవర్ నానబెట్టుకున్నా కదా పెసరపప్పు, వీటిని కూడా వేసేసుకున్నాం. దాన్ని కూడా ఇవి కొంచెం ఫ్రై చేసుకోవాలి. చూసారా చక్కగా ఎలా కనిపిస్తుందో? ఇలా ఫ్రై చేసుకోవాలి. పెసరపప్పు లాస్ట్లో వేసుకోవాలి. 1 అవర్ నానబెట్టిన పెసరపప్పు వేసుకుంటే టేస్ట్ వస్తుంది. ఫైనల్లీ కొంచెం కొత్తిమీర అయితే వేసుకుందాం. దీనిలో మనం ఎలాంటి ఇంకా మసాలాలు వేసే పని లేదు, గరం మసాలా అలాంటివి ఏమి వేసే పని లేదు అసలు. కర్రీ అయితే అయిపోయింది, బౌల్లో తీసుకుందాం. పెసరపప్పు కొబ్బరి క్యాబేజీ కర్రీ రెడీ అయిపోయింది. ఫ్రై అన్నమాట ఇది. చాలా టేస్ట్ ఉంది, చాలా బాగుంది. నా వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి, లైక్ ఇంపార్టెంట్. వీడియో చేసిన ప్రతి ఒక్కళ్ళు, కామెంట్ చేసిన ప్రతి ఒక్కళ్ళు లైక్ ఇవ్వండి. అలాగే పక్కన ఉన్న బెల్ అయితే క్లిక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, నా కర్రీ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి friends. Okay okay, bye bye.